ప్రపంచంలోనే ప్రాణమున్న శివలింగం ఎక్కడ ఉంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ఆలయం తిరుపతికి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇది srikalahastikshetram. ఈ ఆలయం స్వర్ణముఖి నది ఒడ్డున ఉంది. పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా, అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవిగా పిలువబడతారు. దక్షిణ కైలాసం అయిన ఈ ఆలయం గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉండడం మరొక విశేషం. శ్రీకాళహస్తి ఈ పేరులో శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు అనే ఈ మూడు జీవుల వల్ల వచ్చిన పేరు ఇది. ఇక్కడ పంచభూత లింగాల్లో ఒక్కటైన వాయులింగేశ్వరుడు స్వయంభూగా వెలిశారు. ముందుగా మనం దర్శనం చేసుకోవాల్సింది పాతాళ గణపతిని. గేట్ వన్ నుంచి ప్రవేశించేటప్పుడు ఎడమవైపు ఉంటుంది ఈ ఆలయం. గణేశుడు ముప్పై అడుగుల లోతులో ఉంటాడు. ఆ పాతాళ గణపతికి గరిక సమర్పించి మన కోరికలు కోరుకుంటే ఫలిస్తాయని నమ్మకము. ఈ దేవాలయంలో మనకు ప్రముఖంగా కనిపించే దేవతామూర్తుల్లో దక్షిణామూర్తి ఒకరు. ఎంతో కళాకాంతితో కనపడే ఈ దక్షిణామూర్తి దగ్గర దక్షిణామూర్తి స్తోత్రం పఠించిన, పారాయణ చేయించుకోగలిగిన కోటి రెట్లు చదివిన ఫలితం. మరియు వెంకటేశ్వర స్వామి ఇంకా కొన్ని శివలింగాలు దర్శించుకోవచ్చు. శనీశ్వరి దర్శనం కూడా చేసుకుంటే శని శాంతిస్తుంది అంటారు. కాలభైరవుని దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయం లోపల శివుని దగ్గర వెలిగే దీపాన్ని మనం గమనిస్తే బ్లింకు బ్లింకుమంటూ ఉంటుంది. అది వాయుతత్వానికి చిహ్నం. అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవి శాంతి స్వరూపిణి. అమ్మవారు ఈ ఆలయంలో శివ పంచాక్షరి నామాన్ని తపస్సు చేశారు. ఆ తపస్సు చేసిన ప్రదేశం కూడా అమ్మవారి ఆలయంలోనే ఉంది. అక్కడ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిగా మూడు రూపాలు ఒక శరీరంతో ఒక ముద్రగా ఉంటుంది నేల మీద. ఈ ప్రదేశం అమ్మవారి గుడి పక్కన, గుడి లోపలే పక్కన స్పెషల్ ఎంట్రీ దర్శనం వాళ్ళకి మాత్రమే ప్రదక్షిణలాగా దారి ఉంటుంది. అక్కడ ఉంటుందన్నమాట నేల మీద. అక్కడ బోర్డు కూడా పెట్టి ఉంటారు. మీరు ఇంకొకసారి వెళ్ళినప్పుడు చూడగలిగితే ప్రయత్నించండి. అక్కడ తాకి కూడా దండం పెట్టుకోవచ్చు. అమ్మవారి ఆలయం నుంచి బయటకు వచ్చేటప్పుడు పైన సీలింగ్ మీద పన్నెండు రాశి చక్రం ఉంటుంది. ఆ రాశి చక్రంలో మన రాశి ఏదో చూసుకొని దండం పెట్టుకుంటే మనకి గ్రహదోషాలు, రాశి. శ్రీకాళహస్తి రాహుకేతు పూజకి ఎంతో ప్రఖ్యాత చెందింది. రాహుకేతు పూజ వల్ల వివాహం ఆలస్యం అవ్వడం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడ టికెట్ ధర ఐదు వందల నుంచి పదివేల వరకు ఉంటుంది. ఐదు వందలు మరియు పైన టికెట్ కొన్న వాళ్ళకు రాహుకేతు ప్రత్యేక పూజ ఉంటుంది. ఆలయం లోపలికి తీసుకువెళ్ళి శివుడు అమ్మవారి దర్శనాన్ని చేయిస్తారు. అక్కడ ఇచ్చిన వెండి పడగను మనం శివుని హుండీలో తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని హుండీలో వెయ్యాలి.
మీరు శ్రీకాళహస్తి వెళ్ళారా? వెళ్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓం నమః శివాయ.